నమస్తే, welcome to TV45 news. Andhra Pradesh housing సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మాత్యులు గౌరవ శ్రీ కొలుసు పార్థసారథి కమల లక్ష్మి గారి దంపతులను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర జ్యోతి దంపతులు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావుతో కలిసి నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్ లోని వారి నివాసం నందు పుష్పగుచ్చంతో స్వాగతం పలికి శాలువాతో సన్మానించడం జరిగింది. తదనంతరం బీద నివాసంలో ఏర్పాటు చేసిన తేనేటి విందులో మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు హాజరై పలు అంశాలపై నేతలతో చర్చించారు. పై ఆత్మీయ భేటీలో AP inland waterways authority chairman doctor Z Sivaprasad, Kotamreddy Giridhar Reddy, Malisetti Venkateswarlu Mudiraj, సాధికారత కన్వీనర్ పిఎల్ రావు, దేవరాల సుబ్రహ్మణ్యం, మేకల సురేంద్ర, కుంకాల నాగేంద్ర, పెన్నా డెల్టా వైస్ చైర్మన్ బీదా గిరిధర్, హౌసింగ్ పీడి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.